Hello friends, welcome to our YouTube channel. ఇవాల్టి వీడియోలో బీరకాయతో ఒక మంచి పచ్చడి రెసిపీని షేర్ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలోకి తింటే ఒక ముద్ద ఎక్కువనే తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు నిండా పల్లీలను తీసుకుంటున్నానండి. అలాగే మనం బీరకాయ పొట్టుతో కూడా పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి బీరకాయ పొట్టును ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే బీరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని పల్లీలను వేయించుకుందాము. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తేనే మనకి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువగా వేయించకూడదండి. ఇప్పుడు వీటిని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా బ్లెండ్ చేసుకొని ఈ పౌడర్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలండి. చూడండి, ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న బీరకాయ పొట్టును వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి తొందరగా ఫ్రై అవ్వాలంటే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటే మనకి బీరకాయ పొట్టు చక్కగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఒక టొమాటోని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కాడలతో సహా కొత్తిమీర వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మనం బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి బీరకాయ ముక్కలు వాటర్ వచ్చేసి చక్కగా మగ్గిపోయాయి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మనం బీరకాయ పొట్టును వేసుకుంటున్నాం కాబట్టి చక్కగా బాగా మగ్గించుకోవాలండి. మూత పెడుతూ మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అప్పుడే మనకి బీరకాయ పొట్టు చక్కగా మగ్గిపోతుందండి. పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది పచ్చడి కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బీరకాయని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం బీరకాయ పొట్టును వేసాం కాబట్టి మెత్తగా ఉంటేనే పచ్చడి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకుందాము.
మనకి బీరకాయ పొట్టు కూడా వేసాం కాబట్టి మెత్తగా బ్లెండ్ చేయాలండి, లేదంటే మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుండదు. ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు మినపప్పు వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేయాలి. అలాగే రెండు ఎండుమిర్చులు ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉన్న పచ్చడిలోకి వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి కర్రీ తిని బోరు కొట్టినప్పుడు ఇలా మనకి పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ముద్ద మనకి ఎక్కువనే తినాలనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.